మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. myv3 సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే myv3ads డైరెక్టర్స్ అందరికీ బెయిల్ అనేది నిన్న వచ్చిందా లేదా అనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉండి subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత వీడియో మీకు నచ్చి ఉంటే లైక్ అనేది చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ యొక్క న్యూస్ని తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. myv3 కుటుంబ సభ్యులందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే నిన్న డైరెక్టర్స్ అందరికీ హీరింగ్ అనేది వచ్చింది. 31/1/2025 తేదీ బెయిల్ అనేది ప్రతి ఒక్కరికి శాంక్షన్ అనేది అయింది, అంటే గ్రాంట్ అయింది. అందరికీ బెయిల్ అనేది వచ్చింది. ఎటువంటి ప్రాబ్లం లేకుండా బెయిల్ అనేది ఇచ్చారు. కొన్ని షరతులు అనేది విధించారు, అది విషయము. ఇక myv3ads ప్రారంభమై స్టాప్ అయ్యి, ప్రారంభమై 4 సంవత్సరాలు అవుతుంటే స్టాప్ అయ్యి ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది. Payment ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అనేసి వెయిట్ చేస్తున్నాము. ఆ పేమెంట్ అనేది అది md సారే చెప్పాలి. md సార్ మాట్లాడాలంటే రిలాక్సేషన్ అనేది రావాలి. అలాగే యాప్ గురించి ఒక సమస్య ఉంది, అది రావాలి. రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ ఉంది, అది రావాలి. ప్రజెంట్ అయితే ఈ డైరెక్టర్స్కి మాత్రమే బెయిల్ వచ్చింది. దానికి సంబంధించి కూడా వాళ్ళందరూ కూడా సంతకాలు చేయాల్సి వస్తుంది. ఇలా రుణం అంటే లాంగ్ లాంగ్ రన్ అవుతూనే ఉంది తప్ప ఎప్పటికీ ఇది పూర్తి చేసి పేమెంట్ చేస్తారనేది అర్థమే కావట్లేదు. ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఇప్పటికీ బెయిల్ అనేది వచ్చింది. ఈ మంత్లో ఇంకా return of property, MD sir relaxation, యాప్కి సంబంధించి ఇవన్నీ వచ్చినాయంటే మార్చ్ అంతా, ఫిబ్రవరి మార్చ్ మొత్తం ఇవన్నీ రెక్టిఫై చేసి తర్వాత కంపెనీ అనేది రన్ చేయొచ్చు అనేసి అంటున్నారు. ఇవన్నీ ఎందుకు ఇంత స్లో చేస్తున్నారో, md సార్ బయట వచ్చి ఇప్పుడు దగ్గర దగ్గర 4 నెలలు అవుతుంది. అయినా సరే ఎంత లేట్ ప్రాసెస్ ఎందుకు అవుతుందో అయితే అర్థం కావట్లేదు. అలా చెప్పుకుంటూ చెప్పుకుంటే దగ్గర దగ్గర ఇప్పుడు 1 ఇయర్ గడిచిపోయింది. 1 ఇయర్ ఎన్ని కష్టాలు పడ్డారో ప్రజలైతే ఆ పరమాత్మనికే తెలియాల నిజంగానే. సార్ ఇప్పుడైనా md సార్ మీకు దయచేసి మేము అందరము హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నాము, మా యొక్క బాధను అర్థం చేసుకోండి. మీ బాధలో ఉన్నప్పుడు మేమంతా ప్రేయర్ చేసి ఎంత ప్రేయర్ చేస్తున్నామో ప్రజలందరూ అంత ప్రేయర్ చేస్తున్నాము. టిల్ టు డేట్ ఎప్పటికీ ప్రేయర్ చేస్తూనే ఉన్నాము. ఒకటి కాదు రెండు కాదు, దగ్గర దగ్గర 70 లక్షల మంది మీకోసము ప్రేయర్ అనేది చేశాము. కాబట్టి దయచేసి వీళ్ళందరి కోసం ఆలోచన చేయండి. కొంచెం మనసు పెట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసేసి అందరికీ పేమెంట్ వేసానికి మనస్ఫూర్తిగా కళ్ళారా ఎదురు చూస్తున్నాము. దయచేసి అందరికీ పేమెంట్ అనేది వేయండి. అలాగే మిగతా చేయాల్సిన వర్క్స్ అన్ని కూడా పూర్తి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అలాగే ఇంకా ఫర్దర్ స్టెప్స్ ఏమున్నాయంటే చెప్పినాను ఆల్రెడీ, రిలాక్సినేషను, ఇంకపోతే రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ రావాల్సింది. అవి వస్తే కానీ md సార్ మాట్లాడలేరు. సంక్రాంతికి మాట్లాడతానన్నారు, సంక్రాంతికి మాట్లాడతానని ఎదురు చూశారు, సంక్రాంతికి మాట్లాడలేదు.
ఏం చేస్తాం మనం, టైం పాటు వెయిట్ చేయడం తప్ప ఏమీ చేయలేని సిచ్యువేషను. కావున ఎవరు కూడా బాధపడకండి. బాధలు ఉన్నాయి, ఏదో జరుగుతుందనేసి వెయిట్ చేస్తున్నాము, కానీ మంచిగా జరుగుతుందనేసి వేచి చూద్దాము. ఏం జరుగుతున్నది వేచి చూద్దాము. అంతేగాని వేరే వేరే ఆలోచన పెట్టుకోవద్దండి. నెక్స్ట్ ఏదైనా ఇంకొక విషయం తెలిసిందంటే మీకు వీడియో రూపంలో తెలియపరుస్తున్నాను. కామెంట్లో తెలియపరుస్తున్నారు ఏమైంది ఏమైంది myv3ads అనేసి. బట్ ఏదైనా తెలిస్తే కదా నేను వేయడానికి కూడా. ఏమీ తెలియకుండా ఏదో ఒకటి చెప్పుకుంటా పోవాలంటే చెప్పుకుంటా ఉండొచ్చు, అలా కరెక్ట్ కాదు కదా. అందుకనేసి విషయం పూర్తిగా ఏదైనా తెలిస్తే వేస్తే బాగుంటుందనేసి ఇన్ని రోజులు వెయిట్ చేస్తాను. నిన్న అంతకుముందు 16 మందికి బెయిల్ అనేది వచ్చింది. ఇప్పుడు వచ్చి మిగతా రిమైనింగ్ ఎంతమంది ఉన్న వాళ్ళందరూ కూడా బెయిల్ అనేది వచ్చేసింది కొన్ని షరతులతో. కాబట్టి ఇంకా రిమైనింగ్ ఉండేది ఇంకా return of property, MDC relaxation ఈ రెండు ఉంది. మోస్ట్లీ ఈ మంత్లో వచ్చేసి అందరూ అంటున్నారు. కాబట్టి ఏదైనా వీడియో ఏదైనా న్యూస్ తెలిసిన వెంటనే వెంటనే వీడియో రూపంలో తెలియపరుస్తాను. కాబట్టి ఎవరు భయపడకండి, మంచిగా జరుగుతుందని ఆశిద్దాం. అంతవరకు వేచి ఉండండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జై హింద్.